Visualization అంటే ఏంటి అనేది ఫస్ట్ తెలియాలి. విజువలైజేషన్ అంటే ఇప్పుడు సింపుల్గా సనాతన ధర్మంలో మనం చెప్పాలన్నా కూడాను, ఇప్పుడు మనకి డబ్బు కావాలి అంటే మనం రూపం ఒకటి పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకి రూపాలతోనే మనకి తెలుస్తుంది, అంటే ప్రతిబింబిస్తుంది, మనం ఈజీగా కనెక్ట్ అవ్వగలం.
అవును. హ్మ్.
సో మెయిన్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈజీ కనెక్షన్ కోసం మనం చెప్తాం.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ మనం ఎప్పుడు గణపతికి ఏం చెప్తాము, ఏదైనా అడ్డంగాలు వస్తే గణపతిని వెళ్ళి ప్రార్థించండి.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే విఘ్నేశ్వరుడు, విఘ్నాలు రాకుండా ఒక పూజ చేయాలన్నా ఒక పని చేయాలన్నా విఘ్నాలు రాకుండా విఘ్నేశ్వరుడు చెప్తాం కదా.
హ్మ్. హ్మ్.
అలాగే డబ్బు ఆకర్షించాలన్నా, డబ్బుని మనం పొందాలన్నా, మన డబ్బు మన దగ్గరికి రావాలన్నా, అంటే ఈజీగా మనకి రావాలన్నా మనమేమో లక్ష్మీదేవిని చెప్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అవన్నీ రూపాలు, కరెక్ట్?
అవును.
సో ఆ రూపాల్ని చేసుకుని అది ఆలోచించుకుని మనమేమో మనం ఒక మంత్రం కానీ, లేకపోతే ఒక జపం కానీ, లేకపోతే సంకల్పంతో పాటు ఒక పూజ కానీ చేయడం అనేది జరుగుతుంది.
హ్మ్.
సో